హాయ్ అండి, welcome to Kadapa abbayi channel అండి. ఇప్పుడైతే నేను హైదరాబాద్లోని స్నో వరల్డ్కి అయితే వచ్చేసిన. చూడండి, లోపలికి రాగానే ఎట్లా ఉందో, చలి బీభత్సంగా అయితే ఉంది. అంతా మనం రియల్ మంచులోకి వచ్చినట్టే ఉంది. అసలు కింద మంచు, పైన ఎక్కడంటే అక్కడ ఐసుగడ్డలు. అందుకు చూడండి, షాకీర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీ అంతా ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నారు చూడండి. చూడండి, గులాబీ అయితే వణికిపోతుంది చలికి. అంతా అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూడ అసలు రియల్ మంచు కురిసే ప్లేస్కి వచ్చినట్టే ఉంది. అసలు కింద మంచు, ఎటు చూసినా ఐస్ గడ్డలు, చలి అయితే బీభత్సమైన చలి వేస్తుందండి. అసలు హైదరాబాద్ ట్రిప్లో ఇది ఒక మర్చిపోలేని అనుభవం అండి. ఇది మంచు అయితే గిన స్నో వరల్డ్లోకి రావడం అనేది చాలా అయితే చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఇదైతే మనం మంచులో అదే కూర్చొని వెళ్తాం కదా, అట్లా ఫీల్ అవ్వడానికి కోసం ఇది ఒకటి అయితే పెట్టినారండి. దీని మీద కూర్చుంటే అది రౌండ్గా తిరుగుతుంది. అది కూడా ఎక్కారు మన వాళ్ళు. ఇదైతే వాళ్ళ అదే స్నో కురిసేదానికి హౌస్ అండి. అమ్మిన వీళ్ళు మిషన్ ఆన్ చేస్తే పైనుంచి అంతా స్నో అంతా వస్తుందండి. స్నో అంతా వస్తుంది. స్నో వచ్చినప్పుడు అయితే ఇంకా భలే ఉంటుంది. కానీ ఆ టైమింగ్ వేరే అంట, మనం ముందే వచ్చేసినాము. పెయింట్ చూడండి, చుట్టూరు మనం రియల్గా ఆ ప్లేస్లో ఉన్నామని ఫీల్ అవ్వడానికి కోసం అంతా అట్లా పెయింట్ కూడా భలే వేశారండి. అసలు స్నో అంతా ఎటు చూసినా స్నో స్నో లాగా కనిపించేట్టుగా. ఇక్కడ టైమింగ్స్ అయితే స్నో వరల్డ్ టైమింగ్స్ అండి అవి. ఇక్కడ చూడండి, మనం అలా పైకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి పైకి ఆ ప్యాడ్లు ఇస్తారండి. ఆ ప్యాడ్ల మీద మనము స్నోలో జారుకుంటూ కిందికి రావాలి. అది అది కూడా భలే ఎగ్జైటింగ్గా ఉంటుందండి, భలే ఉంటుంది. చాలా అయితే చాలా ఎంజాయ్ చేసినారు మా వాళ్ళు ఫ్యామిలీతో. మొత్తానికైతే ఈ స్నో వరల్డ్లో హైదరాబాద్లో ఇలాంటిది ఇంకొకటి కూడా ఉందండి. కాకపోతే అది మేము ఉండే ప్లేస్ నుంచి దూరం అవుతుందని చెప్పేసి ఇది ఇక్కడికి వచ్చినాము. ఇది కూడా చాలా అయితే చాలా బాగుంది. ఈ స్నో వరల్డ్లో ఇది కాకుండా ఇంకా చూడాల్సిన ప్లేస్లు దీంట్లో ఇంకా మూడు నాలుగు ఉన్నాయన్నమాట. అవి అవి కూడా చూసేస్తాము. మిర్రర్ హౌస్ అవి ఉన్నాయి, అవి కూడా చూసాము. షాకిర్ అయితే చలికి వణికిపోతున్నాడు, అందుకే మళ్ళీ వచ్చి రెయిన్ కోట్ కట్టించుకుంటున్నాడు. చాలా అయితే చాలా చాలా ఎంజాయ్ చేసినామండి మేమైతే మాత్రం. చూడండి, నోట్లోంచి పొగలు ఎట్లా వస్తున్నాయో. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా రియల్ మంచు లాగానే ఉంటుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలే. చాలా అయితే చాలా చాలా ఎంజాయ్ చేసినామండి మేము. ఓకే అండి, మా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ ఓకే బాయ్ అండి.